బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఇంటి గృహప్రవేశమైనా, హోటల్ ఓపెనింగ్ అయినా, షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం అయినా, ఇంట్లో ఏ శుభకార్యమైనా హిజ్రాలను పిలిచి మరీ వారి ఆశీర్వాదం తీసుకుంటాం. వారి చెయ్యి మంచిదని, వారి ఆశీర్వాదం మనపై ఉంటే సంతోషంగా ఉంటుందని నమ్ముతాం. అలానే హిజ్రాలు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. కానీ కొందరు మాత్రం డబ్బుల కోసం నానా హంగామా చేస్తారు. ఇదిగో ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. చూసారుగా ఆ వ్యక్తి వద్ద ఎలా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్లోని కొండాపూర్లో జరిగింది ఈ ఘటన. హిజ్రాల గ్యాంగ్ రెచ్చిపోయి ప్రవర్తించారు. డబ్బులు డిమాండ్ చేస్తూ నానా హంగామా చేశారు. ఓ కుటుంబం కొత్త ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేస్తుండగా సమాచారం అందుకున్న హిజ్రాలు అక్కడికి చేరుకున్నారు. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ముప్పై మంది హిజ్రాలు అక్కడికి చేరుకుని గట్టిగా అరుస్తూ డబ్బులు ఇవ్వాలని, అది కూడా ముప్పై మందికి గాను ముప్పై వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పూజైన వెంటనే ఇస్తామన్నా వినలేదు. డబ్బు ఇచ్చే వరకు అక్కడి నుంచి వెళ్ళమని వీరంగం సృష్టించారు. దీంతో బాధితులు వారికి డబ్బులిచ్చి పంపించేశారు. ఈ విషయాన్ని అక్కడే ఉన్న వారు రికార్డ్ చేయగా, రికార్డ్ చేసుకోండి అంటూ హిజ్రాలు అన్నారు. అంతేగాక పోలీసులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించినా ఏమైనా చేసుకోండని అన్నారని బాధితులు చెప్పారు. ఈ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు బాధితులు. ఎలాంటి శుభకార్యం చేసినా హిజ్రాల ఆశీర్వాదం చాలా ముఖ్యం. కానీ ఇలా డబ్బుల కోసం డిమాండ్ చేసి శుభకార్యం జరుగుతున్న సమయంలో హంగామా చేయడం మాత్రం కరెక్ట్ కాదని అంటున్నారు బాధితులు. మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.